హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలరెడ్డి. ఇక్కడ మనము సాధారణంగా వరి నాటుతుంటాము. కానీ మనం వరి నాటేటప్పుడు మనకు సైడు బండ్స్ అనేవి మనం ఎప్పుడూ పెద్ద బండ్స్ అనేటివి వేయటం లేదు. అంటే మనం సాధారణంగా వేసే బండ్స్ వచ్చేసి అడుగు లేదంటే ఒకటిన్నర అడుగు వరకు మనం వేస్తుంటాము. కానీ ఇప్పుడు ప్రజెంటు మనం వరి నాటేటప్పుడు మనం సైడ్ బండ్స్ అనేవి రెండు నుంచి మూడు అడుగుల వరకు వెడల్పు పెట్టుకున్నట్లయితే మనం ఆ బండ్స్ మీద మన ఇంటి అవసరానికి కావాల్సిన కూరగాయలు మరియు మన పంట పెట్టుబడికి కావాల్సినటువంటి ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చును మనం కొద్ది మొత్తంలో అయినా తీసుకోవడానికి మనకి కూరగాయల నుంచి లేదా అరటి, జామ, సపోటా, బత్తాయి, దానిమ్మ ఇలా చెట్లు కూడా నాటుకోవచ్చు. అంతేకాకుండా మనం తోటకూర లేదంటే గోంగూర, చిర్రాకు ఇలాంటి మొదలైన ఆకుకూరలు, లేదంటే కూరగాయల్లోకి వస్తే బెండ, మట్టిక, వంగ, మిర్చి, టమోటా ఇలా మొదలైనవి కూడా నాటుకోవచ్చు. అలాగే జొన్న, మొక్కజొన్న, సజ్జ, ఆముదం ఇలా కూడా నాటుకోవచ్చు. మనం మొత్తం మీద ఇరవై నుంచి ముప్పై రకాల పంటలు ఈ బండ్స్ మీద నాటినట్లయితే మనకు అవి సీజన్ వారీగా మనకు దిగుబడి అనేది వస్తుంది. అలాగే ఈ చుట్టూ బార్డర్ క్రాప్ అనేది సజ్జ, జొన్న, మొక్కజొన్న ఇలాంటివి రెండు మూడు వరుసలు మనం వేసినట్లయితే మనకు గాలి నుంచి వచ్చేటువంటి వైరస్ తెగులని చాలా వరకు మనం అరికట్టుకోవచ్చు. అలాగే ఈ మే జూన్ నెలలో వచ్చేసి ఈ ఎండ పరమటి గాలులు అనేది ఎక్కువగా వస్తుంటాయి కొన్ని ఏరియాల్లో. ఈ పరమటి గాలుల వల్ల కూడా మనకు ఈ ఒక సైడు పంట అనేది ఎటు సైడ్ గాలి ఎక్కువగా తగులుతుందో అటు సైడ్ పంట అనేది కొంచెం డ్యామేజ్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అలాంటి గాలుల నుంచి కూడా మన ప్రధాన పంటను రక్షించుకోవడానికి కూడా ఈ బార్డర్ క్రాపర్ అనేది ఖచ్చితంగా వేయాలి. ఈ విధంగా వేయడం వలన మన పంటను రక్షించుకోవచ్చు. అలాగే మనకు ఎగస్ట్రా ఇన్కమ్ అంటే మనకు అధిక ఆదాయాన్ని కూడా మనం సంపాదించుకోవచ్చు. అలాగే మనం హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ వ్యవసాయ natural farming చేస్తున్నప్పుడు ఒకవేళ మన పక్క పొలం వాళ్ళకని కెమికల్ వాడినట్లయితే వాళ్ళు స్ప్రే చేసేటువంటి ఈ కెమికల్స్ ఆ తుంపర్లు అనేవి మన పొలం మీద పడకుండా ఓన్లీ ఆ బార్డర్ క్రాప్ వరకు పడుతుంటాయి. ఆ విధంగా కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ natural farming అనేది మనం పండించుకోవచ్చు. అలాగే ఈ బార్డర్ క్రాప్ వలన ఉపయోగాలు ఏమిటంటే మనకు ప్రధానంగా ఏదైనా ఒక పురుగు వచ్చి వాలినట్లయితే అది ఫస్ట్ వచ్చి మన ఈ బార్డర్ క్రాప్ మీదనే వాలుతుంది. అలాంటప్పుడు మనకు తగు చర్యలు ముందస్తుగా మనం చూసుకొని ఆ పంట ప్రధాన పంట ఏదైతే ఉందో దాన్ని డ్యామేజ్ కాకముందే మనము నివారణ చర్యలను తీసుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. ఈ విధంగా పలు రకాలుగా మనకు ఈ బార్డర్ క్రాప్ వలన ఉపయోగాలు ఉన్నాయి కనుక ప్రతి రైతు కూడా తను వరి నాటినప్పుడైతే ఖచ్చితంగా రెండు నుంచి మూడు అడుగుల బండ్స్ తీసుకొని దాని మీద పలు రకాల పంటలు వేసినట్లయితే వాళ్ళకి ప్రధాన పంటకి కావాల్సినటువంటి ఖర్చులో కొంతమేర మనకు ఆదాయం అనేది ఈ ఈ విధంగా కూడా మనం సంపాదించుకోవచ్చు. ఈ బండ్స్ మీద మొక్కలకు మనం సపరేట్గా కషాయాలు, ద్రావణాలు అనేటివి పిచికారి చేయనవసరం లేదు. మన పంట పొలంలో ఏదైతే తెగులుండి పిచికారీ చేస్తుంటామో అటువంటి ద్రావణాన్ని ఈ పంట ఈ మొక్కలకు కూడా మనం పిచికారీ చేసినట్లయితే మనకు ఏదైనా తెగుళ్ళు వచ్చినప్పుడు అవి పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే పది పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతం, ఘనజీవామృతం మనం కానీ చెట్లు మొదలల్లో వేసినట్లయితే ఆ చెట్లు కూడా బాగా సారవంతంగా పెరిగి మంచి దిగుబడి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రతి రైతు కూడా తను పండించేటువంటి పంటలలో ఖచ్చితంగా డ్రై క్రాప్ వేసినట్లయితే అంతర పంటలు వేయాలి. ఈ అంతర పంటలు వేయడం వలన కూడా అధిక ఆదాయం పొందవచ్చు. అలాగే వరి నాటినప్పుడైతే మనం పంటలో అంతర పంటలు వేయలేం కనుక ఈ సైడ్ బండ్స్ మీద మనం మొక్కలు పెట్టుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పంటకి ఖర్చులు ఏవైతున్నాయో ఆ ఖర్చులను కొంతమేర మనం ఈ బండ్స్ మీద వచ్చేటువంటి మొక్కల ద్వారా మనం సంపాదించుకోవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే ప్రతి రైతు కూడా తన పెట్టుబడికి కావాల్సినటువంటి సొమ్ము కొరకు పక్క వారి మీద ఆధారపడాల్సిన అవసరం కూడా మనకు ఉండదు. అలాగే ఇక్కడ మొక్కలు మనం ఆకుకూరలు వేసినట్లయితే ఆకుకూరలు వేసిన తర్వాత అవి మనకు ఈళ్ళు వచ్చిన తర్వాత నెక్స్ట్ అదే ప్లేస్లో రీప్లేస్మెంట్గా వేరే ఏ కూరలైనా ఏ ఏ పండ్ల మొక్కలైనా నాటుకోవచ్చు. లేదంటే కూరగాయ మొక్కలైనా, లేదంటే తిరిగి ఆకు ఆకుకూరలైనా మనం సేమ్ ప్లేస్లో అక్కడ నాటుకోవచ్చు. అలాగే ఎక్కువగా కంది, అలాగే బంతి మనం ఎక్కువగా వేసినట్లయితే ఆ బంతి అనేది మనకు కొంత సీజన్లో కొంత మేరకు మనకు ఆదాయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే తెగుళ్ళు నివారించడానికి కూడా ఈ బంతి ఈ పూల మీద ఉన్నటువంటి ఎల్లో కలర్కి అవి ఆకర్షించి ఎక్కువ బంతి మొక్కల మీదనే ఈ పచ్చదోమ, తెల్లదోమ దోమ అనేటివి వాటి మీద వాలుతుంటవి. అలాంటప్పుడు మనం ముందస్తు చర్యగా ఏదైనా కషాయాల ద్రావణాలు కూడా మనం పిచికారీ చేసుకోవడానికి మనకు ఆ టైం అనేది మనకు ముందుగానే మనకు గమనించుకోవచ్చు.